నమస్కారం. ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రతి నెల 2 లేక 3 తడవులుగా చెక్కులు రావటం, పెద్ద ఎత్తున ఈ స్కీమును సద్వినియోగం చేసుకునే నియోజకవర్గాల్లో పెందుర్తి ఒకటి. ఈరోజు కూడా 6 చెక్కులు 3,90,000 రూపాయల చెక్కులు పంపిణీ చేయడం జరిగింది. నేను మళ్ళీ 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 అనేక సందర్భాల్లో చెప్పిన మాటే, ఎవరైనా పేదవాళ్ళు సొంత డబ్బులు ఖర్చు పెట్టి వైద్యం చేయించుకుంటే ఈ సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోండి. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పేదవాడికి ఎక్కడా అన్యాయం జరగకూడదని వెళ్ళిన వెంటనే ఈ చెక్కులు కూడా క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. ఈ స్కీమును సద్వినియోగం చేసుకోమని చెప్పి ప్రజలను కోరుతూ, ఒక సంతృప్తికరమైన కార్యక్రమం. ఎప్పుడు చెక్కులు ఇచ్చినా ఒక ఆనందం, మన వల్ల ఒక పేదవాడికి 1,50,000, 2 లక్షలు డబ్బులు వచ్చాయి, వాళ్ళ కష్టానికి మనం చేదోడుగా ఉన్నామన్న సంతృప్తినిచ్చే కార్యక్రమం ఇది. గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
చిన్న మాటకు కట్టుబడి ఉంటాడు, దండిగా సాయం చేస్తాడు, ప్రజలందరి గుండెల్లో స్థానం పొందాడు, అందుకే నాయకుడయ్యాడు. కష్టం విలువ తెలిసిన మనిషిగా ఆపదలో సాయమవుతాడు, జాలి దయాగుణం కలిగిన మనిషిగా జనం మనసులో ఉంటాడు. జై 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 పవనన్న, జయ హో కొణిదెల పవనన్న, జనసేనాని వెంటన్నా మా కడదాకా ఉంటామన్నా. జై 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 పవనన్న, జయ హో కొణిదెల పవనన్న, జనసేనాని వెంటన్నా మా కడదాకా ఉంటామన్నా.